హర హర మహాదేవ శంభో శంకర నమశివాయ. హిందూ మత విశ్వాసాల ప్రకారం ప్రతి ఏడాది మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి తిథి నాడు maha shivaratri పండుగను జరుపుకుంటారు. ఈసారి ఫిబ్రవరి 26వ తేదీన బుధవారం రోజున maha shivaratri వచ్చింది. ఈ పవిత్రమైన రోజున పరమేశ్వరుడిని ఆరాధిస్తే తమ కోరికలన్నీ నెరవేరుతాయని చాలా మంది నమ్ముతారు. అంతేకాదు, ప్రజలందరూ శివాలయాలకు వెళ్లి స్వామివారికి అభిషేకం చేసి ప్రత్యేక పూజలు చేస్తారు. పురాణాల ప్రకారం maha shivaratri రోజునే శివపార్వతుల కళ్యాణం జరిగిందని, లింగోద్భవం కూడా ఈ పవిత్రమైన రోజున జరిగిందని పురాణాల్లో పేర్కొనబడింది. అందుకే శివయ్య ప్రత్యేక ఆశీస్సుల కోసం ఈ ప్రత్యేకమైన రోజున శివలింగానికి జలాభిషేకం చేస్తారు, రుద్రాభిషేకం కూడా నిర్వహిస్తారు. ఈ maha shivaratri రోజున ఆ శివయ్య అనుగ్రహం పొందాలి అంటే దుస్తులపైన కూడా ప్రత్యేక శ్రద్ధ వహించాలని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఈశ్వరుని పూజలో బట్టలకు, వస్త్రాలకు కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ సందర్భంగానే maha shivaratri వేళ ఏ రంగు బట్టలు ధరించాలనే ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రంగులకు సంబంధించి maha shivaratri పండుగ వేళ శివుడిని ఆరాధించే వారంతా సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. ఉతికిన బట్టలు ధరించి మీకు దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుడిని పూజించాలి. అయితే పండుగ రోజున కొన్ని రంగులను ఖచ్చితంగా ధరించాలి. అందులోనూ పచ్చని రంగులో ఉండే దుస్తులకు తొలి ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే ఈశ్వరుడికి ఆకుపచ్చని రంగు దుస్తులంటే ఎంతో ఇష్టమట. ఒకవేళ మీతో ఆకుపచ్చని రంగులో ఉండే దుస్తులు లేకపోతే పసుపు, ఎరుపు, తెలుపు, ఆరెంజ్ కలర్ దుస్తులు ధరిస్తే మంచి జరుగుతుంది అని అంటున్నారు. maha shivaratri వేళ నల్లని రంగులో ఉండే దుస్తులను పొరపాటును కూడా ధరించకండి. ఎందుకంటే ఈ రంగు సూర్యుడికి అలాగే ఈశ్వరుడికి అస్సలు ఇష్టం ఉండదట. ఒకవేళ మీరు నల్లని, నీలం రంగులో ఉండే దుస్తులు ధరిస్తే శివయ్య ఆగ్రహించే అవకాశం ఉంటుంది. మీకు అనుగ్రహించపోగా కోపం వస్తుంది శివయ్యకి. దీంతో మీకు నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా వస్తుంది. అలాగే చాలా మంది పురుషులు కూడా బట్టలు వేసుకునేటప్పుడు దాంట్లో బ్లాక్ కలర్ బెల్ట్ అనేది ప్యాంటుకు వేసుకుంటూ ఉంటారు. ఇలా బ్లాక్ కలర్ అనేది ఎక్కడే కానీ ఉండకుండా ఈ shivaratri రోజు చూసుకోండి. అలాగే నీలం కలర్ కూడా ఎక్కడా ఉండకుండా చూసుకోండి. దీనివల్ల మీరు శివయ్య కోపానికి గురి కావచ్చు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే శివాలయానికి వెళ్ళేవారు ఎవరైనా కూడా లెదరు వస్తువులు అనేది అస్సలు తీసుకెళ్ళకండి. మహిళలైతే మేకప్ని తక్కువగా వేసుకునే వెళ్ళండి, గుర్తుంచుకోండి. పూజలో మీరు ఎంత నిరాడంబరంగా ఉంటే శివయ్య అనుగ్రహం అంత బాగా లభిస్తుందని పండితులు చెబుతారు. కనుక ఈ maha shivaratri రోజున ఇప్పుడు నేను చెప్పిన విధంగా దుస్తులు అనేది ధరించండి. ముఖ్యంగా ఈరోజు ఆకుపచ్చ రంగు ధరిస్తే చాలా మంచిది. ఆకుపచ్చ రంగు చుడిదారు కానీ చీర కానీ కట్టుకోండి. అబ్బాయిలైతే పైజామా లాంటివి వేసుకోండి, అంతా మంచి జరుగుతుంది. ఒకవేళ మీ దగ్గర ఆకుపచ్చ కలర్ రంగు దుస్తులు లేకపోతే పసుపు కానీ, ఎరుపు కానీ, తెలుపు కానీ, ఆరెంజ్ కలర్ దుస్తులు కానీ వేసుకోండి. ఇలా వేసుకొని మీరు అభిషేకం పూజలు చేస్తే ఆ శివయ్య పరవశించిపోయి 1000 కోట్ల పుణ్య ఫలం అనేది మీకు ఇస్తారు. కాబట్టి అంతకు మించింది ఏముంటుంది? ఒకవేళ మీ దగ్గర లేకపోతే ఇప్పుడు వెళ్ళి తెచ్చుకోండి. అలాగే తప్పకుండా ఈ వీడియోని మీ సన్నిహితులకి, మీకు కావలసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. దుస్తులే కదా, బట్టలే కదా, ఏదో ఒకటి చెప్తుంటారులే, ఏం పాటించాలే అని దీన్ని కూడా నెగిటివ్గా తీసుకోకుండా దుస్తులే కదా ఆకుపచ్చ రంగు వేసుకోమంటుంది, వేసుకుంటే ఏమవుతుంది అనే ఒక పాజిటివ్ వేలోనే ఆలోచించి ఆకుపచ్చ రంగును వేసుకోండి. ఆకుపచ్చ రంగు లేకపోతే పసుపు కానీ, ఎరుపు కానీ, తెలుపు కానీ, సింధూరం కలర్, ఆరెంజ్ కలర్ అనేది వేసుకోండి. అంతా మంచే జరుగుతుంది. ఈ చిన్న పరిహారం చేసి పూజ చేయండి, ఆ శివయ్య అనుగ్రహం తప్పక లభిస్తుంది. కాబట్టి ఈ ఒక్కసారి నేను చెప్పిన విధి విని ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే మళ్ళీ సంవత్సరం వరకు కూడా maha shivaratri రాదు. కాబట్టి ఈ ఒక్క సంవత్సరంలో మీరు ఒకే ఒక్కసారి వేసుకోవాలి. కాబట్టి దయచేసి ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఆకుపచ్చ రంగు కానీ, పసుపు కానీ, ఎరుపు కానీ, తెలుపు కానీ, ఆరెంజ్ కలర్ కానీ వేసుకోండి. ముఖ్యంగా ఆకుపచ్చ రంగు వేసుకోవడానికి ప్రయత్నించండి. శుభమస్తు.